arutperunjothi arutperunjothi தனிப்பெரும் கருணை arutperunjothi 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 தனிப்பெரும் கருணை arutperunjothi.
అందరికీ వందనం. గత వీడియోలో మనం భగవంతుని అంతర్వలనం పరిణామాల గురించి చూస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఇప్పుడు ఈ అంతర్వలనం ఎలా జరిగింది, ఈ సృష్టి ఎలా మొదలైంది అన్న విషయాలను గురించి ఇంకాస్త లోతుగా చూద్దాం. భగవంతుడు కాంతి స్వరూపుడు, మహాకాంతిగా దివ్య చైతన్యంగా ఉన్నాడు. అనుగ్రహం దాని లక్షణం. ఈ మహాకాంతికి విస్తరించడం, కుంచించడం అన్నది సహజ ప్రక్రియ. ఇది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఇలా విస్తరిస్తున్నప్పుడు అనేక అణువులుగా విస్తరించి మళ్ళీ ఒక్కటిగా కుంచించడం జరుగుతుంది. ఈ అణువులు జడం కావు, జీవకాంతి కలిగినవి. ఈ విస్తరణలో భాగంగా జీవ అణువులు విడిగా వచ్చినప్పటికీ అవి వేరుగా అయితే లేవు. అన్నీ కూడా ఒకదానితో ఒకటి సంబంధం కలిగినవే. వాటి మధ్య ఏ భేదమూ లేదు. ఈ విధంగా విస్తరిస్తూ కుంచించుకుంటూ ఉంటూ ఉండగా ఒకానొక సమయంలో విస్తరణ జరిగినప్పుడు కొన్ని కణాలు మాత్రం కేంద్రానికి దూరంగా వెళ్ళడం జరిగింది. అవి దూరంగా వెళ్ళే కొద్దీ అవి వాటిలోని ప్రకాశమును తామే గుర్తించడం జరిగింది. తమ ప్రకాశమును తామే చూసుకొని ఆశ్చర్యపడ్డాయి అని చెప్పవచ్చు. అదే సమయంలో అవి ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చూసి ఆశ్చర్యపడింది. అదే శూన్యమనే అంధకారం. ఎందుకంటే అవి అప్పటి వరకు చీకటిని ఎరుగలేదు. తామే కాంతివంతమైనవి కనుక చీకటి అన్నది దానికి కొత్తగా అనిపించింది. భగవంతుడనే మహాకాంతిని తప్ప అవి ఇంతవరకు వేరే ఏదీ ఎరుగలేదు. ఎప్పుడైతే శూన్యమనే అంధకారంలోకి ఈ అణువులు ప్రవేశించాయో వాటి చైతన్య స్థితిలో మార్పులకు లోనైంది. ఇక్కడే వాటికి నేను అనే భావం ఏర్పడింది. ఇప్పటి వరకు లేని ఈ నేను, నన్ను, నాది అనే భావన ఇప్పుడు కొత్తగా వాటికి ఏర్పడింది. పూర్ణ అద్వైత స్థితి నుండి ద్వైతానికి చేరుకుంది. అహంభావం అనే సరికొత్త చైతన్యం అనుభవంలోకి వచ్చింది. దీన్నే ఈగో కాన్షియస్నెస్ అని అంటారు. ఈ శూన్యస్థితికి అవతల ఉన్నంత వరకు ఇవి అద్వైతంలో ఏకత్వ స్థితిలో ఉంటూ ఉన్నవి. ఎప్పుడైతే శూన్యమనే అంధకారంలోకి ప్రవేశించిందో వాటికి నేను అనే భావం ఏర్పడింది. శూన్యంలోకి మరింతగా ప్రవేశించే కొద్దీ వాటికి వాటి యొక్క కాంతి క్షీణిస్తూ వచ్చింది.
ఇక్కడ కాంతి అంటే జ్ఞానం అని కూడా చెప్పవచ్చు. కనుక జ్ఞానం క్షీణించడం మొదలైంది. వాటి యొక్క సహజ స్థితిని అవి కొద్ది కొద్దిగా కోల్పోతూ తాము ఎవరు అన్న సత్యాన్నే మర్చిపోయింది. ఈ అణువులన్నీ తాము ఎవరు అన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయి శూన్యమే వాటి నివాస స్థలమై నేను అనే అంధకారంలో అదే సత్యమనే భ్రమలో ఉండిపోయింది. ఇక్కడ ఈ జీవ అణువులు వాటంతటకవే శూన్యమనే అంధకారంలోకి ప్రవేశించింది. ఈ ప్రక్రియ వాటి ఇష్టానుసారం జరిగింది. కనుక ఇప్పుడు అందులో నుండి బయటకు రావాలా వద్దా అన్నది కూడా వాటి నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. భగవంతుడు నేరుగా వచ్చి వాటిని అంధకారంలో నుండి బయటకు తీయడు. ఇది వాటి స్వేచ్ఛా సంకల్పానికి విరుద్ధం. కానీ భగవంతుడు అనుగ్రహ స్వరూపుడు, అనుగ్రహమే తానై ఉన్నవాడు. ఇలా ఈ అణువులు అంధకారంలో కొట్టుమిట్టాడుతూ ఉంటే చూస్తూ కఠినంగా ఎలా ఉండగలడు? అందుకే ఆ భగవంతుడే స్వయంగా ఆ శూన్యంలోకి మాయారూపుడై ప్రవేశించాడు. మాయాశక్తి ద్వారా ఈ అణువులకు వాటి సత్యాన్ని అవే తెలుసుకునేలా చేసి అవి ఆ అంధకారంలో నుండి బయటకు రావడానికి ప్రేరేపించాడు. ఇప్పుడు ఈ అణువులు భగవంతుని యొక్క మాయాశక్తి సహకారంతో ఈ అంధకారం నుండి బయటపడాలి. నేను ఈ శూన్యంలో ఉన్న అంధకారాన్ని అనే భావనను వదిలి నేను కాంతిని అన్న సత్యాన్ని గ్రహించాలి. నేను జ్ఞానవంతమైన జీవ అణువును అనే సత్యాన్ని గ్రహించాలి. నేను వేరు అనే ద్వైత భావనను వదిలి అంతా ఒక్కటే అన్న అద్వైతానికి చేరుకోవాలి. అంతటికీ మూలం ఒక్కటే అన్న సత్యాన్ని గ్రహించాలి. వీటన్నింటినీ అనుభవపూర్వకంగా తెలియజేయడమే ఈ మాయాశక్తి యొక్క ముఖ్య ఉద్దేశం. మాయాశక్తి మనకు వ్యతిరేకం కాదు, మనలోనే ఉంటూ మనల్ని గట్టెక్కించే కారుణ్యమూర్తి. అందుకే ఈ మాయాశక్తిని అమ్మగా అభివర్ణిస్తున్నాం, మహామాయ అనే అమ్మవారిగా కొలుస్తున్నాం. ఇక ఈ శూన్యంలోనికి భగవంతుని ప్రవేశం ఎలా జరిగింది అని ఇప్పుడు చూద్దాం. భగవంతుడు శూన్యంలోనికి ప్రవేశించి తన్ను తాను ఒక అణువు రూపంలో కుంచించుకొని అక్కడ నుండి ఒక మహావిస్ఫోటనానికి గురయ్యాడు. దీనినే బిగ్ బ్యాంగ్ అని అంటున్నాము. ఈ మహావిస్ఫోటనం నుండే నాదం, బిందు వంటి తత్వాలన్నీ ఉత్పన్నమై సృష్టి ఆవిర్భవించింది. తానే ఈ సకల సృష్టిగా ఆవిర్భవించాడు భగవంతుడు. సకలము తానే అయి అంధకారంలో ఉన్న జీవకణాలను అవి వాటంతటకవే సత్యాన్ని తెలుసుకునేలా చేసి వాటిని గట్టెక్కిస్తున్నాడు. కనుక భగవంతుడు వేరు, మాయ వేరు కాదు. భగవంతుడే మాయాశక్తిగా ఈ సృష్టిని నడిపిస్తున్నాడు. తన మాయాశక్తితో తానే ఈ అనంత సృష్టిగా ఆవిర్భవించి అంధకారంలో ఉన్న జీవకణాలకు ఈ మాయ ద్వారా కొంత వెలుగును చూపించాడు.
పూర్తి అంధకారంలో ఉన్న ఈ అణువులు కొంత వెలుగును చూడగానే వాటికి కొత్త ఆశ చిగురించింది. ఈ అంధకారం నుండి బయటపడే మార్గం ఏదో దానికి తారసపడింది. ఆ వెలుగును వెంటాడుతూ ఈ సృష్టిలోనికి క్రమంగా రాసాగాయి. పూర్తి అంధకారంలో ఉన్న ఈ అణువులు తమలో ఉన్న జీవ చైతన్యాన్ని మరచి జడముగా చైతన్యహీనమై ఉన్నది. సంపూర్ణ జడత్వ చైతన్యము కలిగి ఉన్నది. అందుకే పరిణామంలో మొట్టమొదట రాళ్ళు ఖనిజాలుగా జన్మ తీసుకుంటుంది. ఈ పరిణామ క్రమం గురించిన వివరణ గత వీడియోలో ఇవ్వబడింది. చూడని వారు దాన్ని ఒకసారి చూసి ఈ వీడియోను చూడండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. రాళ్ళు, ఖనిజాలు, మట్టి, ఇసుక ఇలా ఎన్నో జన్మలు తీసుకొని జ్ఞానంలో ఒక మెట్టు పైకెక్కి తరువాతి దశలో మొక్కలు, చెట్లుగా ఇలా ఒక్కొక్క జ్ఞానమును పెంచుకుంటూ వస్తూ ఉంది. ఈ సృష్టిలో అవి జీవించడానికి కావలసిన జ్ఞానాన్ని ఒక్కొక్కటిగా పొందుతూ వచ్చి ఇప్పటి వరకు తాను వేరు అనే భ్రమలో ఉంటూ ఉన్న ఈ జీవులు మానవ జన్మలో వాటి మనుగడ కోసం కలిసి జీవించడం నేర్చుకుంది. అందుకే మనల్ని సామాజిక జంతువులు అంటున్నాం. ఒక సంఘంగా బ్రతకడం మానవులైన మనం పొందిన జ్ఞానం. సృష్టి ఆవిర్భావానికి పూర్వం ఒక్కటిగా ఉన్న మనం మళ్ళీ ఒక్కటవ్వడానికి పడిన తొలి అడుగు ఇది. తమ స్వార్థం కోసమైనా సరే కలిసి జీవించాలనే నిర్ణయానికి మనం నెట్టివేయబడుతున్నాం. ఇక ఈ జీవ అణువులు భగవంతుని స్థితిని పొందడానికి భగవంతుని స్వభావాన్ని అందిపుచ్చుకోవాలి. భగవంతుని ప్రధాన లక్షణం అనుగ్రహం. అనుగ్రహానికి ఆధారం ప్రేమ. కాబట్టి జీవులకు ఒకరి పట్ల ఇంకొకరికి ప్రేమను కలిగించాలి. ఇందుకే స్త్రీ పురుష భేదం, వాటి మధ్య ఆకర్షణ కలిగించబడింది. ఇదివరకే నేను వేరు అన్న ద్వంద్వస్థితిలో ఉన్న జీవులకు అదే భేదం ఆధారంగా అంటే స్త్రీ పురుష భేదాన్ని ఏర్పరచి అందులో ఒకరిపై ఒకరికి ఆకర్షణ కలిగి క్రమంగా అది ప్రేమగా మారే ప్రయత్నం జరుగుతుంది. ఇలా స్త్రీ పురుషుల మధ్య చిగురించిన ప్రేమ వారికి కలిగిన సంతానం వైపుకి విస్తరించబడుతుంది. నేను కన్న బిడ్డలు అనే మమకారం ఏర్పడుతుంది. నేను అనే భావం నుండే ప్రేమ చిగురించేలా చేస్తోంది ఈ మాయాశక్తి. నేను 10 నెలలు కష్టపడి కన్న నా బిడ్డలు నా కష్టానికి ఫలితం అన్నప్పుడు దాని మీద మమకారం ఎక్కువగానే ఉంటుంది. ఇలా తల్లి, తండ్రి, సంతానం కలిసి ఒక కుటుంబంలా ప్రేమానురాగాలతో జీవించడం మొదలవుతుంది. ఇలా స్త్రీ పురుషుల మధ్య చిగురించిన ప్రేమ కాస్త కుటుంబం, బంధుమిత్రులు, సమాజం ఇలా సకల మానవాళికి దీన్ని చేర్చడమే దీని లక్ష్యం. ఇది ఇక్కడితో ఆగకుండా మానవులను దాటి సకల జీవులను ప్రేమించడం, జీవులంతా ఒక్కటే అన్న ఏకత్వానికి రావడమే ఈ సృష్టి యొక్క అంతరార్థం.
ఈ ప్రక్రియలో భాగంగానే కర్మ అన్నది ఏర్పడింది. ఈ కర్మ అన్నది ఎలా పనిచేస్తోంది అని తదుపరి వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు మనం భగవంతుని త్రితత్వ సిద్ధాంతంలోని పతి, పశు, పాశం గురించి చూస్తూ వస్తున్నాం. పతి అంటే భగవంతుడు, పశు అంటే జీవకణాలైన ఆత్మలు, పాశం అంటే ఈ అణువులు అనుభవం పొందడానికి ఏర్పడిన వేదిక, మాయాశక్తిచే రూపొందించబడిన ఈ అనంత సృష్టి ప్రపంచం. పశు అనబడే జీవాత్మలు మలత్రయములను కలిగి ఉన్నాయి. అవి ఏంటి, ఎలా పనిచేస్తున్నాయి అన్నది రాబో వీడియోలలో వివరంగా చూద్దాం. సకల జీవులు సుఖ సంతోషాలతో వర్ధిల్లుగాక. లోకా సమస్తా సుఖినో భవంతు.
arutperunjothi arutperunjothi தனிப்பெரும் கருணை arutperunjothi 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 தனிப்பெரும் கருணை arutperunjothi.